ఏమండి, యూదా బెత్లెహేములో ఈమెకి ఇల్లుందో లేదో ఆమెకు తెలియదు. రోడ్ల మీద పడాలి, బజార్లో ఉండాలి, సత్రంలో ఉండాలి, అయినా కానీ నా అత్తను విడిచిపెట్టకూడదు, నేను నా అత్తకు తోడుగా ఉండాలి. మరి ఈ మనసు కనికరం కలిగిన మనసా, లేకపోతే కసాయి కలిగిన మనసా? జాలి కలిగిన మనసా, లేకపోతే కపటం కలిగిన మనసా? మరి ఈనాడు ఉందండి దేవుడిచ్చిన క్రమం అది. ఏదో ఏమంటున్నాడు? ఒకని ఎడల ఒకడు కని కరుణా హృదయము, కరుణావాత్సల్యము కలిగి ఉండాలి. కాబట్టి మనకి ఏముండాలంటమ్మా? ఆ కోడల పిల్లలు అమ్మత్తనేమో బాగా చూస్తారు, అత్తత్తనేమో రుసరుసలాడతారు. ఇది కరుణావాత్సల్యము కలిగిన మనసు కాదమ్మా. జాలి, కనికరము, ప్రేమ కలిగినటువంటి ఆలోచనలు కాదు. కనుక దైవజనుడిగా తెలియజేస్తున్నారు, ఒకటి సత్యమును అనుసరించు తీర్పు తీర్చాలి. అత్తకైనా ఒకే తీర్పు, తల్లికైనా ఒకే తీర్పు. తీర్చే వాళ్ళు ఉన్నారా? అత్తకైనా ఒకే తీర్పు, తల్లికైనా ఒకే తీర్పు. తల్లి బట్టలు ఉతుకుతారు కానీ అత్తగారి బట్టలు ఉతుకుతారా? మరి అది న్యాయమైన తీర్పేనా? ఏమ రాహేలమ్మా ఉతుకుతున్నావమ్మా? అమ్మగారి ఇంటికి వెళ్తే చాలు, నానా బట్టలు ఏమన్నా ఎయ్యి, అమ్మాయి బట్టలు ఏమన్నా ఎయ్యి. ఇంటికి ఏడుకు వచ్చిన తర్వాత ఆ బట్టలు ఉతుకుంటుందిలే. అమ్మాయి మా అమ్మకు బాగోలేదు బట్టలు ఉతకంటే, ఏ ఎందుకు ఉతకాలా, ఆ గుండా వండుకుంటుందిగా ఉతుక్కోమను. బాగోలేదు, బాగోకపోతే అడుగుతా నువ్వు ఉతుకో, లేదా మీ అమ్మ బట్టలు ఉతుకో. తిరుగుబాటు. ఇది కనికరం కలిగిన హృదయమేనా? దయ కలిగిన హృదయమేనా? ప్రేమ కలిగిన హృదయమేనా? మరి అలాంటిది లేకపోతే దేవుడు నిన్ను దీవిస్తాడా?